హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఇప్పుడు మనము ఆయిల్లోకి వేసుకొని బాగా దూరగా ఎంచుకోవాలండి. మనకి ఈ కర్రీ నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. ఎక్కువ డ్రై కాకుండా ఆనియన్స్ లైట్గానే ఎంచుకోండి. తిక్కు గ్రేవీతో పర్ఫెక్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. ఇవి బాగా ఎగినాక మనము చల్లారినాక మిక్సీ అనేది పట్టుకోవాలండి ఈ పదార్థాన్ని మనము. ఇది బాగా రైస్లకు కానీ, చపాతీలకు కానీ, పులకలకు కానీ, జొన్న రొట్టెలకు కానీ బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి ఆనియన్స్ చల్లగా అయ్యే లోపల మనము ఇప్పుడైతే కొత్తిమీర, అలానే అల్లం, అలానే టమోటాలు, ఎల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ కొంచెం మసాలా ఎక్కువనే పడుతుందండి, ఎగ్ మసాలా కదా, మసాలా ఐటమ్ ఎక్కువనే పడుతుంది. టమోటా ఉల్లిపాయలు కాస్త ఎక్కువనే వేసుకోండి, మనకు అప్పుడు పర్ఫెక్ట్గా గ్రేవీ అనేది బాగా తిక్కుగా వస్తుంది. ఇప్పుడు అన్నీ మనము మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను నేను. ఇది ఉల్లిగడ్డ పేస్ట్ కూడా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనము అదే గిన్నెలో మనము ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని అగో గుడ్లు ఇలా కాట్లు పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనకు మసాలా అనేది లోపల వరకు వెళ్తుంది. తింటప్పుడు మనకు ఎగ్ టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనం ఇప్పుడు కాస్త ఆయిల్ వేసుకున్నాం కదా, మరి ఇప్పుడు అందులో కొంచెము ఉప్పు, కారం, పసుపు ఇందులోకి అయితే వేసుకున్నామండి మనము. నూనె కొంచెం వేడెక్కాక మనము ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గుడ్లు అనేటివి ఇందులోకి వేసేసుకుందాం. మనము దూరగా ఎంచుకోవాలండి, పచ్చివాసన పోవాల గుడ్లు. పైన బాగా ఏగితే మనకు బాగుంటుంది కర్రీ తింటప్పుడు మనకి. మొత్తం ఒక్కసారి ఇలా వేయించుకొని ఇలా కారంలో పసుపులో వేయించుకున్నామంటే మనకు ఎగ్గు బాగుంటుంది టేస్ట్ తింటప్పుడు. ఇప్పుడు ఇవి మనం పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనము ఇదే గిన్నెలో మనం ఆల్రెడీ వేయించి మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ అనే గుజ్జు వేసేసుకుందాము.
చల్లారిపోయాక మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకున్నాను నేనైతే. ఇది కూడా ఇందులోకి వేసుకోవాలా. ఆల్రెడీ మనం ఆనియన్స్ వేయించి పెట్టుకున్నాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. మనము మరీ మిక్సీ పట్టి పెట్టుకున్నామే టమోటా, అలానే కొత్తిమీర, ఎల్లిపాయ, అల్లం అన్నీ అనేది ఆ గ్రేవీ గుణ ఇందులోకి వేసేసుకుందాము. బాగా నూనెల్ని బాగా మొగ్గాలండి గ్రేవీ అంతా. టేస్ట్ అలా మనకు గ్రేవీతోనే వచ్చేస్తుంది మనకైతే. బాగా నూనె పైకి తేలాలి, అప్పుడే మనకు బాగా పర్ఫెక్ట్గా మొగ్గినట్టు. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత కారం, అలానే తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకుందాము. కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, ఈ కర్రీకి చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాము. మొత్తం ఒకసారి కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు ఉప్పు, కారం, పసుపులోనే ఇది బాగా మొగ్గించుకుందాం మనము ఈ గ్రేవీ అనేది. కొంచెం పసుపు చూసి వేసుకోండి, ఎందుకంటే మనము గుడ్లు వేయించేటప్పుడు ఆల్రెడీ కొంచెం నూనెలో వేసుకున్నాం కదా, కొంచెం తక్కువనే వేసుకోండి, లేకపోతే మరి పచ్చగా ఉంటుంది కర్రీ. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలాలి, మొత్తం దగ్గరికి కావాలి మనకు ఆయిల్ మొత్తం అనేది ఆ గ్రేవీ పక్కకి పోవాలి, అప్పుడే మనకి ఎగినట్టు. ఇప్పుడు ఒక కప్పు పెరుగున వేసుకుందాము. మొత్తం కలుపుకొని ఒకసారి ఈ పెరుగున ఈ మసాలాలో బాగా మొగ్గాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది గ్రేవీ. పెరుగు వేసాం కాబట్టి ఇంకా టిక్క వస్తుందండి గ్రేవీ అయితే మనకైతే. ఇప్పుడైతే బాగా మొత్తం మొగ్గి నూనె మొత్తం పైకి తేలేంత వరకు స్లిమ్లో మొగ్గించుకుందాము. చూడండి, ఇలా అయితే మనకు అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఉప్పు కారంలో వేయించి పెట్టుకున్న గుడ్లు అనేవి ఇందులోకి వేసుకుందాము. ఇది ఒక 5 మినిట్స్ మొగ్గ పెట్టుకున్నామండి మూత పెట్టుకొని. అప్పుడే మనకు మసాలా అనేది మొత్తం పట్టుకుంటుంది. మసాలా అనేది మొత్తం దీనికి ఎగ్గుకు అనేది మొత్తం పట్టుకుంటుంది. ఇలా మనం కాసేపు వదిలేసామంటే వాటర్ మటుకు తక్కువనే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దండి. ఎందుకంటే ఆల్రెడీ మనము నూనెని బాగా ముగ్గించుకున్నాం కదా, ఆల్మోస్ట్ మనకి కర్రీ దగ్గరికి అప్పటికే బాగా గ్రేవీ నూనెలో ఎగింటుంది కదా, కొంచెం వాటర్ వేస్తే తక్కువనే వేసుకోండి. కాసేపు ఇలా మూత పెట్టుకుంటే మనకు కర్రీగో ఇలా మగ్గుతుంది. చిన్న మంట మీద మగ్గించుకోండి, అప్పుడే మనకు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే మనము కొంచెం గరం మసాలా అనేది వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోకి మనము తప్పనిసరిగా కసూరి మేతి అయితే వేసుకుందామండి. మంచి అరోమా ఉంటుంది, అందులో మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా బాగుంటుంది తింటప్పుడు ఆ స్మెల్కి. కొంచెం కసూరి మేతి అనేది మనం ఇందులోకి వేసుకుందాము. అన్ని మసాలా వేసాం కదా, మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా ఆయన వస్తే నేను మా ఆయన బాగా ఇష్టంగా తింటాం ఇద్దరం. చూడండి ఎంత టిక్కుగా ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. లాస్ట్లో మనం ఇందులోకి కొత్తిమీర వేసుకుంటే మనకు ఎగ్ మసాలా కర్రీ తయారైపోయినట్టే మనకి. ఇంతే అండి, ఈజీగా టేస్ట్గా మనకైతే ఎగ్ కర్రీ అనేది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.